హాయ్ హలో ఫ్రెండ్స్, అందరికీ నమస్కారం. ఈరోజు ఈ వీడియోలో ఈ సెప్టెంబర్ నెలలో పెన్షన్దారులకు శుభవార్త రావడం జరిగింది. ఎవరికైతే నోటీసులు జారీ చేశారో వారికి అప్పీల్ పెట్టుకోవడానికి ఛాన్స్ ఇచ్చారు. అప్పీల్ పెట్టుకున్న వాళ్ళకి మరో శుభవార్త చెప్పారు. ఏదైతే ప్రస్తుతం మీరు 4,000 రూపాయలు లేదా 6,000 రూపాయలు పెన్షన్ తీసుకుంటున్నారో వీళ్ళకి వచ్చే నెల అక్టోబర్ నుండి 10,000 రూపాయలు పంపిణీ చేయబోతున్నారు. ఎవరికి 10,000 రూపాయలు పంపిణీ చేస్తారు, ఎవరికి పెన్షన్ రద్దు చేస్తారు, దానికి సంబంధించిన పూర్తి ఇన్ఫర్మేషన్ ఈ వీడియోలో తెలుసుకుందాం. వీడియోని ఎక్కడ కూడా స్కిప్ చేయకండి ఫ్రెండ్స్, అండ్ కూడా చూడండి. వీడియోని స్టార్ట్ చేసే ముందు మీకు ఒక small request friends, AP government నుంచి పెన్షన్దారులకు సంబంధించి మరియు ఇతర పథకాలకు సంబంధించి ఏ చిన్న అప్డేట్ వచ్చినా మీరు మిస్ కాకుండా ఉండాలంటే వెంటనే మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. అండ్ సబ్స్క్రైబ్ చేసుకున్న వాళ్ళందరూ కూడా సబ్స్క్రైబ్ బటన్ పక్కనున్న గంట సింబల్లో ఆల్ అని పెట్టుకోవడం మర్చిపోకండి ఫ్రెండ్స్. ఇలా పెట్టుకోవడం వల్ల నేను పెట్టే ప్రతి ఒక్క వీడియో మీరు నోటిఫికేషన్ రూపంలో పొందగలరు. అండ్ వీడియో మీద నచ్చితే లైక్ చేయండి ఫ్రెండ్స్. సో ఏమాత్రం లేట్ చేయకుండా వీడియోలోకి వెళ్ళిపోద్దాం. సో పెన్షన్లకు సంబంధించి ప్రభుత్వం నుంచి వచ్చిన తాజా సమాచారాన్ని మీ ముందుకు తీసుకొచ్చాను. ఇటీవలే పెన్షన్లకు సంబంధించి రద్దు నోటీసులు జారీ చేయడం జరిగింది. కానీ ఇప్పుడు ఆ నోటీసులు తాత్కాలికంగా నిలిపివేయాలని ప్రభుత్వం ఆదేశించింది. ఎవరైతే పెన్షన్ రద్దు నోటీసులు అందుకున్నారో వారు చేసిన అప్పీల్కి సంబంధించి రీఅసెస్మెంట్ ప్రక్రియను ప్రభుత్వం మరోసారి పరిశీలించాలని నిర్ణయించింది. ఈ మేరకు నిన్నటి రోజున విడుదల చేసిన జీవోలో స్పష్టమైన క్లారిటీ ఇచ్చారు. ఇకపై సెప్టెంబర్ నెలలో అప్పీల్ చేసుకున్న వారికే కొత్తగా రీఅసెస్మెంట్ పరీక్షలు నిర్వహించి వైద్య పరీక్షల ఆధారంగా కొత్త సదరం సర్టిఫికెట్లు జారీ చేయనున్నారు. అప్పటి వరకు పాత సర్టిఫికెట్ ఆధారంగా మీకు పెన్షన్లు యథావిధిగా వస్తాయి, ఎలాంటి ఆపడం జరగదు. కొత్త నోటీసులు వచ్చిన వెంటనే గ్రామ సచివాలయం లేదా ఎంఆర్ఓ ఆఫీస్ ద్వారా మీకు సమాచారం అందుతుంది. ఈ నోటీసులో మీరు ఏ ఆసుపత్రికి వెళ్ళాలి, ఎప్పుడు వైద్య పరీక్ష చేయించుకోవాలి అనే వివరాలు స్పష్టంగా ఉంటాయి. ఆ పరీక్షల తర్వాతే మీకు కొత్త సదరం సర్టిఫికెట్ ఇవ్వబడుతుంది. అంతవరకు మీ పెన్షను యథాతథంగా వస్తూనే ఉంటుంది. అలాగే డిఎంహెచ్ఓ పెన్షన్లకు సంబంధించి కూడా ప్రభుత్వం మరో కొత్త అప్డేట్ ఇచ్చింది. ఎవరికైతే 85% కంటే ఎక్కువ దివ్యాంగ పర్సంటేజ్ ఉంటుందో మంచానికే పరిమితమైన వారి కోసం కొత్తగా 10,000 రూపాయలు పెన్షన్ ఇవ్వాలని ప్రభుత్వం నిర్ణయించింది. ఇప్పటి వరకు వారికి 4,000 రూపాయలు లేదా 6,000 రూపాయలు మాత్రమే ఇచ్చిన కొత్త సదరం సర్టిఫికేట్ వచ్చిన తర్వాత నేరుగా ₹10,000 అందుతుంది. దీనికి అవసరమైన డాక్యుమెంట్లలో మెడికల్ సర్టిఫికెటు, కొత్త సదరం certificate, ration card, Aadhaar card, కుల ధృవీకరణ పత్రం, ఆదాయ ధృవీకరణ పత్రం, bank account details, passport size photo అన్నీ సమర్పించాలి. ప్రస్తుతం అప్లికేషన్లు తీసుకోవడం లేదు, కానీ త్వరలోనే అంటే ఈ సెప్టెంబర్ నెలలోనే ప్రభుత్వం కొత్తగా అప్లికేషన్లు స్వీకరించనుంది. అందువల్ల అర్హత ఉన్నవారు తప్పకుండా దరఖాస్తు చేసుకోవచ్చు. మొత్తానికి పెన్షన్ల రద్దు నోటీసులు నిలిపివేయబడ్డాయి. అప్పీల్ చేసుకున్న వారికి సెప్టెంబర్లో రీఅసెస్మెంట్ పరీక్షలు జరుగుతాయి. అలాగే 85% పైబడి ఉన్న దివ్యాంగులకు ₹10,000 కొత్త పెన్షన్లు ఇవ్వబోతున్నారు. ఇదే పెన్షన్లకు సంబంధించిన తాజా అప్డేటు. ఈ వీడియో నచ్చితే లైక్ చేయండి. ఇంకా ఇలాంటి ప్రభుత్వ అప్డేట్స్ కోసం మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Thanks for watching.